హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు JobBox three sixty YouTube channel. Friends, ఈ వీడియోలో స్పోర్ట్స్కి సంబంధించినటువంటి టాపిక్ని అయితే చూద్దాం. దీంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రానున్నటువంటి SSC MTS కానీ జీడీ కానిస్టేబుల్ కానీ ఈ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ జీకే సెక్షన్ సంబంధించి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికైతే ట్రై చేయండి. ఇంకా ఎవరైనా కానీ ఈ వీడియోని లైక్ చేయనట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ సంబంధించినటువంటి లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్లో కూడా ఒకసారి జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనకి ఇంగ్లీష్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటున్నాయో వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వైజ్గా మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. రివిజన్ అవుతుంది. ఎవరైనా జాయిన్ అయినట్లయితే జాయిన్ అయ్యి అక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ని ఒకసారి అయితే చూసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. జీకే సెక్షన్ సంబంధించి మన ఛానల్ డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే స్పోర్ట్స్ అనేది మనకి ఇటు స్టాటిక్ జీకే కానీ అదేవిధంగా కరెంట్ అఫైర్స్లో కానీ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. రానున్నటువంటి ఎగ్జామ్స్లో స్పోర్ట్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్ లేకుండా పేపర్ అనేది ఉండదు, ఇటు MTS కానీ జీడీ కానిస్టేబుల్ కానీ జీకేకి సంబంధించి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చెప్పే ప్రతి ప్రశ్నని క్లియర్గా అయితే చూసుకోండి. First question, Paris Paris Olympics రెండు వేల ఇరవై నాలుగు మొత్తం సాధించినటువంటి పథకాలు ఎన్ని? Paris Olympics రెండు వేల ఇరవై నాలుగులో భారత్ సాధించినటువంటి మొత్తం పథకాలు ఎన్ని? ఆరు పథకాలు. ఓకేనా. ఇంకొకటి ఏంటంటే ఎన్నో ఎడిషన్ అని సపరేట్గా అడిగితే ఈ గుర్తు రావాలి మీకు. ముప్పై మూడవ ఎడిషన్. ఆరు పథకాలు ఏంటి? ఒకటి సిల్వర్, ఏంటి ఒకటి సిల్వర్, రిమైనింగ్ ఐదు ఏవైతే ఉన్నాయో అవి బ్రాంజ్. ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకి జీరో గోల్డ్. ఓకేనా, గోల్డ్ ఒకటి కూడా రాలేదు, ఒకటి సిల్వర్, ఐదు బ్రాంజ్ రావడం జరిగింది. గతంలో జరిగినటువంటి ఏవైతే టోక్యో ఒలింపిక్స్ ఉన్నాయో వాటిలో మొత్తం ఏడు పథకాలు వస్తే వాటిల్లో ఒకటి గోల్డ్ అయితే రావడం జరిగింది. ఓకేనా, ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే ఒలింపిక్స్లో రెండు పథకాలు డబల్ మెడల్ గెలిచిన మొదటి భారతీయ మహిళా క్రీడాకారిణి ఎవరు? ఎవరు? మను బాకర్. ఓకేనా, మను బాకర్ అనేమో షూటింగ్లో రావడం జరిగింది ఈమెకి రెండు పథకాలు ఒకేసారి. ఏంటది? ఒకటి సింగిల్స్లో, ఇంకొకటి ఏంటంటే సరబ్ జ్యోతితో కలిసి రావడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, Paris Olympics రెండు వేల ఇరవై నాలుగులో నీరజ్ చోప్రా ఏ పథకాన్ని సాధించాడు? ఏంటి? సిల్వర్. ఓకేనా? నీరజ్ చోప్రా సాధించినటువంటి పథకం ఏంటంటే సిల్వర్. మరి గోల్డ్ ఎవరు సాధించారనేది కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే అది ఇంపార్టెంట్. పాకిస్తాన్కి చెందినటువంటి అర్షద్ నదీమ్ అనే ఒక వ్యక్తి గోల్డ్ అనేది సాధించడం జరిగింది. ఈ బిట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, Paris Olympics ప్రారంభోత్సవ వేడుకలో ఓపెనింగ్ సెరమనీ భారత పథకాదారులు ఎవరు? ఓపెనింగ్ సెరమనీలో మన ఇండియా నుంచి ఎవరు? ఓకేనా? నీరజ్ చోప్రా, మను భాకర్, హర్మత్ ప్రీత్ సింగ్, లవ్లీనా, లేకుంటే పివి సింధు, శరత్ కమల్. ఆప్షన్ సినే కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? పివి సింధు, శరత్ కమల్ వీళ్ళిద్దరూ మనకి సెరమనీలో ఉన్నవాళ్ళు. ఓకేనా? పివి సింధు ఏమో పేరులో స్టార్టింగ్ ఎస్ వస్తుంది, శరత్ కుమార్లో కూడా ఎస్ వస్తుంది, ఎస్ఎస్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? P V Sindhu, Sharath Kamal. Paris Olympics రెండు వేల ఇరవై నాలుగు అధికారిక మస్కట్ ఏంటి? ఓకేనా? మస్కట్ పేరేంటి మనకి? ప్రీజెస్. ఓకేనా? ఇదొక ఎర్రటి టోపీ. ఓకేనా? ప్రీజెస్, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. Next question, I C C T twenty world cup రెండు వేల ఇరవై నాలుగులో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా ఎవరు ఎంపికయ్యారు? ప్లేయర్ ఆఫ్ the tournament అని అడిగితే మీకు గుర్తు రావాల్సింది బూమ్రా గుర్తు రావాలి. ఓకేనా? అదే ప్లేయర్ ఆఫ్ మ్యాచ్, ఓకేనా, ప్లేయర్ ఆఫ్ the match అని చెప్పేసి అడిగారు అనుకోండి, అప్పుడు మీకు విరాట్ కోహ్లీ గుర్తు రావాలి. రోహిత్ శర్మ ఎవరు? కెప్టెన్. ఓకేనా? వెన్యూ వచ్చేసరికి West Indies versus West Indies and America. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. I P L twenty twenty four season విజేతగా నిలిచిన జట్టు ఏది? ఎవరు? కలకత్తా నైట్ రైడర్స్, కేకేఆర్. ఓకేనా? విన్నర్స్. రన్నర్స్ ఎవరు? సన్ రైజర్స్ హైదరాబాద్. ఓకేనా? మనకి ఖరీదైన ఆటగాడు అని చెప్పేసి ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి అడిగితే మీరు మిచెల్ స్టార్క్ గుర్తు రావాలి. మిచెల్ స్టార్క్ ఎంత? Twenty four point seven five crores అనమాట. ఓకేనా? Twenty four point seven five crores. మహిళల Premier League W P L twenty twenty four title విజేత ఎవరు? ఎవరు టైటిల్ విజేత? ఆర్సీబీ. ఓకేనా? రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్కు అతి పిన్న వయసులో ఛాలెంజ్గా అర్హత సాధించినటువంటి సాధించింది ఎవరు? ఓకే, ఎవరు? Option B D Gukesh. ఓకేనా? డి గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్కు అతి పిన్న వయసులోనే ఛాలెంజ్గా మనకి ఛాలెంజర్ అనేది సాధించడం జరిగిందనమాట. ఎవరు? డి గుకేష్.
ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎవరికి లభించింది? సాత్విక్ సాయిరాజ్ అండ్ చిరాగ్ శెట్టి. ఓకేనా? ఈ రెండు పేర్లు గుర్తు రావాలి మీకు. ఏంటి? మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనగానే సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి. పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ఎన్ని పథకాలు సాధించింది? రికార్డు సృష్టించడం జరిగింది. అది ఎన్నంటే మొత్తం ఇరవై తొమ్మిది. ఇక్కడే శీతల్ దేవి అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి రెండు చేతులు లేకపోయినా కానీ బాణం వేసి అద్భుతాన్ని సృష్టించడం జరిగింది. ఆమెకి అర్జున్ అవార్డు కూడా ఇవ్వడం అనేది జరిగిందనమాట. అర్జున్ అవార్డు కూడా రావడం జరిగింది. ఎవరు? శీతల్ దేవి. అదేవిధంగా నెక్స్ట్ ఈవెంట్స్ ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది కూడా తెలుసుకుంటే ఇంపార్టెంట్ అనమాట. అవి కూడా మనకి ఫిఫా ఫిఫా వరల్డ్ కప్, ఈ ఫిఫా వరల్డ్ కప్ అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో యుఎస్ఏ, మెక్సికో, కెనడా. ఓకేనా? ఇక్కడ జరుగుతుంది. హాస్టింగ్ కంట్రీస్ ఏంటి? యుఎస్ఏ, మెక్సికో, కెనడా. తర్వాత కామన్ హెల్ కామన్వెల్త్ గేమ్స్ ఉన్నాయి కదా, కామన్వెల్త్ గేమ్స్ రెండు వేల ఇరవై ఆరులో ఎక్కడ మనకి హోస్టింగ్ కంట్రీ? గ్లాస్గో, స్కాట్లాండ్. ఓకేనా? గ్లాస్గో, స్కాట్లాండ్. ఏషియన్ గేమ్స్కి సంబంధించి చూసినట్లయితే ఏషియన్ గేమ్స్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఐచి నగోయా, ఐచి నగోయా అంటే జపాన్కి సంబంధించి. ఓకేనా? జపాన్లో జరగబోతుంది. తర్వాత Cricket వరల్డ్ కప్కు సంబంధించి మనకి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో ఈ cricket world cup South Africa, Zimbabwe, Namibia. ఒక రకంగా మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆఫ్రికా కాంటినెంట్ అని, ఆఫ్రికా ఖండం అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక నెక్స్ట్ ఒలింపిక్స్ అనేది రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో హాస్ట్ కంట్రీ వచ్చేసరికి hosting country Los Angeles, America. ఓకేనా? లాస్ ఏంజల్స్, ప్యారిస్ తర్వాత అమెరికాలో జరగబోతున్నాయి రెండు వేల ఇరవై ఎనిమిదిలో. ఓకేనా? నెక్స్ట్ కొన్ని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అయితే చెప్తాను. రంజీ ట్రోఫీ ఉంది కదా, ఈ రంజీ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో విన్ విజేత ఎవరు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి ముంబై. ముంబై. ఓకేనా? ముంబై నలభై రెండోసారి, ఇప్పటికి నలభై రెండోసారి గెలవడం జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే అవని లేఖరా, అవని లేఖరా అనే పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. అవని లేఖరా అనేది ఏ క్రీడకి, ఏ గేమ్కి సంబంధించింది అని అడిగితే షూటింగ్కి సంబంధించింది. ఓకేనా? షూటింగ్కి సంబంధించింది అవని లేఖరా. తర్వాత థామస్ కప్పు, ఈ థామస్ కప్పు గురించి కూడా ఒకసారి చూసుకోండి. థామస్ కప్ అంటే బ్యాడ్మింటన్కి సంబంధించింది. ఈ థామస్ కప్ అనేది మేల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించింది బ్యాడ్మింటన్లో. అదే ఫీమేల్ పర్సన్స్ అయితే ఊబర్ కప్ అని పిలుస్తారు. ఫీమేల్ బ్యాడ్మింటన్కి సంబంధించి ఊబర్ కప్, మేల్ బ్యాడ్మింటన్ అయితే ఏమో థామస్ కప్. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుని తర్వాత ఈ పాయింట్ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. క్రికెట్కి సంబంధించి మనకి క్రికెట్ పిచ్ ఉంది కదా, క్రికెట్ పిచ్ పొడవు ఎంత అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. Length of the cricket pitch మనకి ఇరవై రెండు గజాలు లేదంటే ట్వంటీ పాయింట్ వన్ టూ మీటర్లు. ఓకేనా? ఇరవై రెండు గజాలు అంటే ఇరవై రెండు యార్డ్స్ లేకుంటే ట్వంటీ పాయింట్ వన్ టూ మీటర్లు. తర్వాత స్టాంప్స్ ఉంటాయి కదా, ఈ స్టాంపుల యొక్క ఎత్తు ఎంత అని చెప్పేసి కూడా అడిగే అవకాశం ఉంటుంది. అవి ఎంత అంటే ఇరవై ఎనిమిది ఇంచెస్. ఓకేనా? ట్వంటీ ఎయిట్ ఇంచెస్. ఇరవై రెండు గజాలు వచ్చేసరికి పిచ్చి పొడవు, స్టాంప్స్ యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇంచెస్. ఓకేనా? ఈ పాయింట్స్ గుర్తుంచుకోండి. ఇది ఈరోజు స్పోర్ట్స్కు సంబంధించినటువంటి. ఇంకా ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే ఉంచుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో కలుద్దాం. Thanks for watching.